Praise the lord. ఈరోజు వాగ్దాన సందేశం పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం. అమూల్యమైన మీ విశ్వాసం, ప్రభువుకు స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డలారా, అమూల్యమైన విశ్వాసం గురించి ఈరోజు పేతురు గారు తెలియజేస్తూ ఉన్నారు. చూడండి, సువర్ణము అగ్ని పరీక్ష వలన ఎలా శుద్ధీకరించబడుతుందో ప్రభువునందు కూడా మీరు అలాగూ శోధనలు సహించాలని దేవుని వాక్యం సెలవిస్తున్నది. దేవుడు మనుషుల్ని పరీక్షిస్తాడు, పరీక్షల గుండా అగ్నిగుండా పయనింపజేస్తాడు. దేవుని బిడ్డలారా, అవి అగ్ని వలన సువర్ణం ఎలాగైతే పరీక్షింపబడి సువర్ణంగా మారిపోతుందో విశ్వాసం కూడా అలాగే ఉంటుంది. దేవుని బిడ్డలారా, బైబిల్లో ఎంతోమంది అగ్ని పరీక్ష వల్ల పరీక్షింపబడి వారు ఆశీర్వదించబడ్డారు. ఆదికాండం 22వ అధ్యాయం 2వ వచనంలో చూస్తే అబ్రాహాం విశ్వాసాన్ని దేవుడు పరీక్షించినాడు. ప్రభువుకు స్తోత్రం. ఆ పరీక్షలో అబ్రాహాం నిలబడ్డాడు. ఎలాగంటే ప్రభు అన్నాడు, అబ్రహాము, నేను చూపించే ఒక దేశమునకు వెళ్ళి నీ కుమారుని బలి ఇవ్వాలన్నాడు. తీసుకెళ్ళి బలిస్తూ ఉన్నాడు. ఆ కుమారుని బదులుగా ఆయన విశ్వాసాన్ని బట్టి పొట్టేలు, గొర్రె పొట్టేలును దేవుడు బలిగా ఇచ్చాడు. కనుక నీ విశ్వాసం కూడా అలాగూ సువర్ణం వలె పరీక్షకు నిలబడాలి. దేవుడు ప్రత్యక్షమైనప్పుడు ఆయనిచ్చే కిరీటము మహిమకు ఘనతకు కారణమవుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామాన్ని సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. Praise the lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా cell number 9948930321. Praise the Lord. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.